మెగా డీఎస్సీ నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో కర్నూలులో ధర్నా చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులు అవుతున్నా డీఎస్సీ నోటిఫికేషన్ ఎందుకు విడుదల చేయడం లేదని వారు ప్రశ్నించారు. ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు మాట్లాడుతూ ఎన్నికల ముందు నిరుద్యోగులకు ఇచ్చిన హామీ మేరకు నిరుద్యోగ భృతి ఇవ్వాలన్నారు. అందుకు సంబంధించి బడ్జెట్ సమావేశాల్లోనే నిధులు కేటాయించాలని వారు కోరారు.
వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమాఖ్య, వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమాఖ్య. విడుదల చేయాలి డిఎస్సీ నోటిఫికేషన్ వెంటనే, విడుదల చేయాలి డిఎస్సీ నోటిఫికేషన్ వెంటనే. పోరాటం పోరాటం నిరుద్యోగ భృతికి నిధులు విడుదల చేసేంత వరకు.
ఈరోజు అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేస్తూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం రెండు వేల ఎన్ని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ పైన మొదటి సంతకం చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చి ఈరోజు అధికారం చేపట్టి తొమ్మిది నెలలు గడుస్తూ ఉంది. డిఎస్సి నోటిఫికేషన్ పైన మాట్లాడడం లేదు. అయ్యా, డిఎస్సి నోటిఫికేషన్ పైన సంతకం పెట్టారు కానీ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వండి అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఏఐవైఎఫ్గా ఆందోళన చేస్తే విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు డిఎస్సి అభ్యర్థులు ఆందోళన చెందొద్దు, జూన్ స్కూల్ రీఓపెన్ నాటికి కొత్త ఉపాధ్యాయులను స్కూళ్ళలో పెడతామని చెప్పేసి చిలక పలుకులు పలికినటువంటి నారా లోకేష్ గారికి మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు మార్చి పదిహేడవ తేదీ వచ్చింది. మార్చి పదిహేడవ తేదీ వచ్చిన నోటిఫికేషన్ రాకపోతే జూన్లో ఏ విధంగా కొత్త ఉపాధ్యాయులు స్కూల్లో ఉంటారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం నాయకులు మాటలు చాలించి చేతులకు పని చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి. దాంతోపాటుగా గతంలో రెండు వేల పద్నాలుగులో కూడా మనం చూసాం, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి చివరి నాలుగు నెలల్లో మాత్రమే నిరుద్యోగ భృతి ఇచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చి ఇప్పటి వరకు నిరుద్యోగ భృతి పైన ఊచేత్తడం లేదు. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ బడ్జెట్ సమావేశాల్లో కూడా నిరుద్యోగ భృతి గురించి కూడా ఏమాత్రం నిధులు కేటాయించలేదు. కాబట్టి ఈరోజు ఏఐవైఎఫ్గా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేసి నిరుద్యోగ భృతికి నిధులు కేటాయించకపోతే అవసరమైతే సీఎం క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు శ్రీనివాసులు, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి, కర్నూలు.